BCN news కి స్వాగతం. బులెటిన్ లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. గండపల్లి మండలం యల్లమిల్లి గ్రామ టీడీపీ అధ్యక్షుడు సుంకవల్లి వీరవెంకట సత్యనారాయణ మాట్లాడారు. ప్యాకేజీలు తీసుకుని ఇష్టం వచ్చినట్లు మాట్లాడవద్దని పాటంశెట్టి సూర్యచంద్రకు హెచ్చరించారు. జ్యోతుల నెహ్రూపై చేసిన వ్యాఖ్యల్ని ఖండిస్తూ ఆయన నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తున్న నాయకుడని పేర్కొన్నారు. సమావేశంలో మాదిరెడ్డి కృష్ణార్జున, దేవిశెట్టి బాబ్జీ, నాగరాజు, మద్దిపూడి వీర్రాజు తదితరులు పాల్గొన్నారు.
సభకు నమస్కారం. నాది గండేపల్లి మండలం యల్లమిల్లి పార్టీ అధ్యక్షుడు యల్లమిల్లి సుంకవల్లి వీర సత్యనారాయణ. సూర్యచంద్ర అనే వ్యక్తి జ్యోతుల మీద లేనిపోని ఆరోపణలు చేసి అభివృద్ధి చేస్తుంటే ఓర్వలేక ఎన్నో అవాకులు శవాకులు పేలుతున్నాడు. ఆ అవాకులు శవాకులు ఎందుకు పేలుతున్నాడో అర్థమవుతలేదు. జ్యోతుల నెహ్రూ అంటే అమస్టార్ నాయకుడు, జిల్లాకే కాదు రాష్ట్రానికే ఒక నాయకుడు. మొన్నే చంద్రబాబు నాయుడు గిఫ్ట్ ఇచ్చారు చంద్రబాబు నెహ్రూ గారికి. 13వ ర్యాంక్ వచ్చింది.
అనుభవం తక్కువ, రాజకీయ వ్యామోహంలో పడి ఏదో పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నాడు తప్ప అనుభవం లేదు. జ్యోతుల నెహ్రూ గారు అపర భగీరథుడిగా పేరు తెచ్చుకున్నాడు. చాగల్నాడు ఎత్తిపోతల పథకమే కాదు, <clears throat> Pushkara ఎత్తిపోతల పథకమే కాదు, అలాగే లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించిందే కాదు, అలాగే ప్రతి ఎందుకంటే రాజకీయ ధురంధరుడు, నియోజకవర్గ ప్రదాత జ్యోతుల నెహ్రూ గారు ఎంతో అనుభవంతో మన నియోజకవర్గం కోసం గవర్నమెంట్తో పోరాడి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తుంటే సూర్యచంద్ర నీకు కనిపించట్లేదు అభివృద్ధి. అలాగే లిఫ్ట్ ఇరిగేషన్ మొదలుకొని రోడ్లు, డ్రైన్లు మొదలుకొని గ్రామాభివృద్ధి వరకు కూడా చేస్తున్న పనులు నీకు కనిపించట్లేదా? దయచేసి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి, యల్లమిల్లి గ్రామం తరపు నుంచి మేము అందరూ కూడా సూర్యచంద్ర నువ్వు మాత్రం మాటలు అవాకులు చవాకులు మాట్లాడితే పద్ధతి ఉండదు. దయచేసి జాగ్రత్త పడి ఎక్కడి నుంచి అన్నా మర్యాదపూర్వకంగా ఉంటారని కోరుకుంటూ తెలుగుదేశం పార్టీ యల్లమిల్లి గ్రామం నుంచి ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. ఇట్లు తెలుగు
భారత ఆధ్యాత్మిక వారసత్వాన్ని ఆధునిక సాంకేతికతతో పరిచయం.